Good morning.
Very good morning madam.
మీ గురించి మన వీడియోస్లో కొన్ని విషయాలు షేర్ చేసుకోగలరా?
Yeah, definitely madam. నా పేరు డాక్టర్ నవీన్. నేను గోవా యూనివర్సిటీలో చదువుకున్నానండి. 5.5 years course. దాని తర్వాత నా హోమ్ టౌన్ అయిన ఒంగోలులో సుజాత నగర్ 6th లైన్లో ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు డాక్టర్ గారు?
లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నా హోమియో ప్రాక్టీస్ స్టార్ట్ అయింది మేడం.
హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
ట్రీట్మెంట్ అనేది మేము రూట్ కాజ్ నుంచి తీస్తాం మేడం. ఓకే, సో పేషెంట్ యొక్క లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఆహార విధాలు ఎలా ఉంటాయి, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వీటన్నిటి కన్సిడర్ చేసుకుని మేము మెడిసిన్ ఇస్తాం.
హోమియోపతికి ఇంగ్లీష్ మెడిసిన్కి డిఫరెన్స్ ఏంది?
హోమియోపతి మెడిసిన్ అనేది న్యాచురల్ బేసిస్, అంటే ప్లాంట్ బేసిస్ కానీ యానిమల్ బేసిస్ నుంచి తీస్తాం కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలా కాకుండా అలోపతి అయితే అది కెమికల్ ఫార్ములాస్ నుంచి తయారు చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్. అలోపతి మెడిసిన్స్ లో ఎంత బెనిఫిట్స్ ఉంటాయో అంత డ్రాబ్యాక్స్ ఉంటాయి. అదే హోమియోపతిలో అయితే మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సేఫ్ మెడిసిన్.
ఎటువంటి రోగాలకు హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంది?
దీర్ఘకాలిక వ్యాధులకు homeopathy చాలా బాగా పనిచేస్తుందండి. అంటే లాంగ్ స్టాండింగ్ డిసీజెస్, ఏదైనా పారాలసిస్ కానీ, ఆర్థరైటిస్లు కానీ, ఇట్లాంటి రుమటాయిడ్ ఆర్థరైటిస్లు, లేకపోతే సర్వైకల్ స్పాండిలోసిస్, ఇట్లాంటి దీర్ఘకాలిక వ్యాధులకి homeopathy బెస్ట్ మెడిసిన్. homeopathy ఎవరు వాడొచ్చు అని అంటే 6 మంత్స్ నుంచి 60 ఇయర్స్ దాకా ఎవరైనా వాడుకోవచ్చు. సో పింపుల్స్ నుంచి పారాలసిస్ దాకా, ఆస్తమా నుంచి ఆటిజం దాకా ఎలాంటి డిసీజ్ అయినా homeopathy ట్రీట్ చేయగలదు.
Chronical disease like asthma, arthritis వంటి డిసీజ్కి హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది?
బెస్ట్ నెంబర్ 1 ట్రీట్మెంట్ ఉందని చెప్పొచ్చు మేడం. ఎలా అంటే, అదే మీరు వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే దాంట్లో పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్, ఆర్థరైటిస్కి అయితే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. దానివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం, లివర్ ఎఫెక్ట్ అవ్వడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటుంది. అదే రెస్పిరేటరీ సిస్టమ్ అనుకోండి, అంటే ఆస్తమా డిసీజ్ అనుకోండి, బ్రాంకియల్ డైలేటర్స్ కానీ స్టెరాయిడ్స్ కానీ ఇస్తారు. దానివల్ల పేషెంట్ యొక్క వెయిట్ పెరగడం కానీ, బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ రావడం కానీ, ఇంకేదైనా ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా కాకుండా homeopathy చూస్ చేసుకుంటే చాలా సేఫెస్ట్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్.
ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ ఒకసారి హోమియోపతిలో షిఫ్ట్ అవ్వచ్చా డాక్టర్ గారు?
డెఫినెట్లీ మేడం. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఫిజియలాజికల్ లెవెల్లో పనిచేస్తుంది, హోమియో మెడిసిన్ అనేది అంతకు మించి పనిచేస్తుంది. పేషెంట్ యొక్క మెంటాలిటీని
దాంతో పాటు హోమియోపతి మెడిసిన్ కూడా వాడుకోవచ్చా?
ఖచ్చితంగా వాడుకోవచ్చు మేడం. ఎందుకంటే కొన్ని లాంగ్ స్టాండింగ్ డిసీజెస్ ఉంటాయి, దానికి hand by hand English medicine వాడుకోవచ్చు, హోమియోపతి మెడిసిన్ వాడుకోవచ్చు.
హోమియోపతిలో ఫిజికల్ హెల్త్ కాకుండా మెంటల్ హెల్త్ కూడా ఏమైనా ట్రీట్మెంట్ ఉందా? లైక్ డిప్రెషన్ వంటి వాటికి హోమియోపతిలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది?
డెఫినెట్లీ ఉంటుంది మేడం. ఎందుకంటే మా కేస్ టేకింగ్ మెథడ్లోనే పేషెంట్ యొక్క ఫిజికల్ లెవెల్ డిసీజెస్ కానీ, పేషెంట్ యొక్క మెంటల్ లెవెల్ డిసీజెస్ కానీ, పేషెంట్ దేనికి రెస్పాండ్ అవుతున్నారు, దేనికి సంతోషిస్తున్నారు, దేనికి బాధపడుతున్నారు, ఇట్లాంటి ప్రతి డీటెయిల్ మేము కనుక్కొని కేస్ టేకింగ్ లో తీసుకుంటాం. సో ఆ మెథడ్ లో ఏమవుతుందంటే పేషెంట్ యొక్క మెంటాలిటీని కూడా కన్సిడర్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం మెంటాలిటీని కన్సిడర్ చేస్తామో అప్పుడు పేషెంట్ యొక్క మానసిక స్థితి, సైకియాట్రిక్ లెవెల్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా కదా అవి కూడా క్లియర్ అవుతాయి homeopathy లో.
లేడీస్కి వచ్చే పీసీఓడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇటువంటి వాటికి homeopathy లో ట్రీట్మెంట్ ఉందా?
One of the best medicine అని చెప్పుకోవచ్చు. PCOD, thyroid, infertility, menorrhagia, metrorrhagia ఇట్లాంటివి, అంటే మెనోరేజియా, మెట్రోరేజియా అనగా ఎక్కువ రక్తస్రావం అవ్వడం, ఇట్లాంటి డిసీజ్ బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ హోమియోలో ఉంది.
homeopathy లో ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా?
నేను ఇందాక చెప్పినట్లే మేడం, homeopathy లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే ఇది న్యాచురల్ బేసిస్, అంటే ప్లాంట్స్ నుంచి, యానిమల్స్ నుంచి దీని ప్రోడక్ట్స్ తీస్తారు. దాని నుంచి మెడిసిన్ తయారు చేయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎందుకంటే ఏది న్యాచురల్లో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. ఇంకా చెప్పాలంటే చాలా మినిమల్, అసలు ఉండవని చెప్పుకోవచ్చు.
ఈ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఏమైనా ఫుడ్ అవాయిడ్ చేయడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఫుడ్ రిస్ట్రిక్షన్స్కి వస్తే పేషెంట్స్లో ఉన్న అపోహలు ఏంటంటే చిన్నులపాయ తినకూడదు, కాఫీ తాగకూడదు, టీ తాగకూడదు, ఇట్లాంటివి ఉంటాయి. బట్ అట్లాంటివి ఏం అవసరంలా, మీరు ఏం తిన్నా కానీ మెడిసిన్ వాడుకోవచ్చు. ఇంకా జనరల్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ మేము చెప్పేది. ఫర్ సపోజ్ ఇప్పుడు లిపిడ్ ప్రొఫైల్ ఎక్కువ ఉంది, సో ఫ్యాటీ ఫుడ్స్ తినొద్దని చెప్తాము. గ్యాస్ట్రైటిస్ ఉంది, ఎక్కువ స్పైసీ ఫుడ్ తినొద్దని చెప్తాము. రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నాయి, మేము కోల్డ్ ఐటమ్స్ అవాయిడ్ చేయమని చెప్తాము. ఏ డిసీజ్ కి తగ్గ రెస్ట్రిక్షన్స్ అవే చెప్తాం, కానీ అంతకు మించి స్పెసిఫిక్ గా ఇవి తినకూడదు అని చెప్పేది ఏం లేదు. మరీ ఏదైనా సీరియస్ డిసీజ్ అయితే అప్పుడే ఫుడ్ రెస్ట్రిక్షన్స్ చెప్తాం, కానీ అదర్వైజ్ నో ఫుడ్ రెస్ట్రిక్షన్స్.
చిన్నపిల్లలకి హోమియో మెడిసిన్ వాడచ్చా డాక్టర్ గారు?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు మేడం. చిన్నపిల్లల్లో హోమియో మెడిసిన్ వాడితే ఏమవుతుందంటే ఆ పిల్లోడు రికరెంట్ గా జలుబు చేసేవాడికి ఆ జలుబు వచ్చే టెండెన్సీ తగ్గిపోయింది. వాడు కూల్ డ్రింక్ తాగినా కానీ జలుబు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. పేషెంట్స్ కి నేను మెడిసిన్ ఇచ్చిన తర్వాత పేషెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి, సార్ మీరు మెడిసిన్ ఇచ్చిన తర్వాత నుంచి మా బాబుకి జలుబు రావట్లేదు, ప్రతిసారి కూల్ డ్రింక్ తాగినప్పుడల్లా వచ్చే జలుబు కూడా మళ్ళీ రికరెంట్ గా కనిపించట్లేదు అని చాలా హ్యాపీగా వచ్చి చెప్తూ ఉంటారు మేడం.
ఏ డిసీజెస్ కి హోమియోపతి మెడిసిన్ బాగా పనిచేస్తుంది డాక్టర్ గారు?
మిగతా సిస్టమ్స్ లో సక్సెస్ రేట్ లేని ట్రీట్మెంట్స్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, అంటే కీళ్ళవాతం కానీ, లేకపోతే ఆటిజం కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఇట్లాంటివి బీపీ కానీ, థైరాయిడ్ కానీ, వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఇవన్నీ హోమియోలో బ్రహ్మాండంగా పనిచేస్తాయి. దాంతోపాటు ఏ ఏ డిసీజ్ అయితే దానికి సర్జరీ ఖచ్చితంగా అవసరం అని చెప్తారో వాళ్ళు homeopathic treatment తీసుకుంటే సర్జరీ లేకుండా మేము చాలా వరకు హెల్ప్ చేయగలమండి.
క్లినిక్ టైమింగ్స్ డాక్టర్ గారు?
నా క్లినిక్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 10 నుంచి ఆఫ్టర్నూన్ 1:30 దాకా ఉంటానండి. ఈవినింగ్ అయితే 6 PM నుంచి 9 PM దాకా ఉంటాను.
ఆన్లైన్ కన్సల్టేషన్ ఉందా?
Online consultation out of the state వాళ్ళకి మేడం, అంటే ఢిల్లీ, కర్ణాటక, హైదరాబాద్, పూణే ఇట్లాంటి వాళ్ళకి నేను ఆన్లైన్ కన్సల్టేషన్ చేస్తాను.
5 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కదా డాక్టర్ గారు, ఈ 5 ఇయర్స్ లో మీకు బాగా సాటిస్ఫై అయిన కేసు ఏదైనా ఉందా?
చాలా కేసులు ఉన్నాయి. అందులో నాకు బాగా నచ్చిన ఒక రెండు కేసులు అయితే చెప్తాను. ఓకే, ఒక చిన్న పాప, 3 ఇయర్స్ పాప. ఓకే, ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా నా పేషెంట్సే. పొట్ట నొప్పి వచ్చని నా దగ్గరికి వచ్చింది, పొట్ట నొప్పి వచ్చిందని నా దగ్గరికి వచ్చారు. ఆ పాపకి ఏంటంటే అంబలికల్ చుట్టూత ఒక బ్లూ కలర్ డిస్కలరేషన్ ఉంది. నాకు డౌట్గా అనిపించి యూఎస్జి స్కాన్కి పంపించాను. స్కాన్లో రివీల్ అయిన విషయం ఏంటంటే అపెండిసైటిస్. ఓకే, వాళ్ళ పేరెంట్స్ ప్యానిక్ అయిపోయి వెంటనే అలోపతి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్తే ఆ సర్జన్ ఏం చెప్పారంటే, ఖచ్చితంగా మీకు సర్జరీ పడిద్ది అనేసరికి వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళందరూ నా ఫ్యామిలీ పేషెంట్సే కాబట్టి వాళ్ళు నా దగ్గరికి వచ్చి చెప్పారు, ఏం చేయాలి సార్, 3 ఇయర్స్ పాపకి ఎలాగా ట్రీట్మెంట్ చేయాలి అని అంటే, నాకు ఒక 2 రోజులు టైం ఇవ్వండి, ఇది తగ్గలేదంటే మీరు సర్జరీకి వెళ్ళిపోండి అని చెప్పారు. నేను ఇచ్చిన ఫస్ట్ డేలోనే పేషెంట్ చాలా వరకు బెటర్, పెయిన్ లేదని చెప్పింది. రెండో రోజు పాప ఆడుకుంటూ చాలా ఇంప్రూవ్ అయ్యింది. మూడో రోజుకి ఏమైందంటే పాప యూఎస్జి స్కాన్ రిపీట్ చేపించా. ఏదైతే అపెండిసైటిస్ చేయాల్సిన అవసరం ఉందో అపెండిసైటిస్ లేదు అని వాళ్ళే స్కాన్, వాళ్ళే యూఎస్జి రిపోర్ట్లో ఇచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకో కేసు చెప్పాలంటే ఆవిడ 82 ఏళ్ల బామ్మ, పెద్ద ఆవిడ. సో ఆమెకి ఏంటంటే ఇనీషియల్ గా పారాలసిస్ స్ట్రోక్ లాగా వస్తే ఆమెకి కాళ్ళు చేతులు పడిపోయి బెడ్ రిడన్ అయిపోయింది. సో ఒంగోలులో నా పేషెంట్స్ ఆమెకి రిఫర్ చేశారు, ఇలా ఈ డాక్టర్ గారు బాగా చూస్తారు, homeopathy ట్రై చేయండి అని నాకు రిఫర్ చేస్తే పేషెంట్ కి మెడిసిన్ ఇచ్చిన ఒక 6 మంత్స్ లోనే పేషెంట్ లేచి తిరగడం స్టార్ట్ చేస్తారు. సో ఆవిడ చాలా చాలా సంతోషించి హైదరాబాద్ నుంచి ఒంగోలుకి వచ్చి నడుచుకుంటా వచ్చి నాకు చాలా thanks చెప్పి పెద్ద గిఫ్ట్ ఇచ్చారు.
మేము కన్సల్టేషన్ తీసుకున్న వారికి మెడిసిన్ కొరియర్ చేస్తారా డాక్టర్ గారు?
యా మేడం, సో మేజర్గా నేను కొరియర్ చేసేది ఏంటంటే out of the state, Andhra కాకుండా ఇంకెవరైనా వేరే స్టేట్స్ నుంచి వస్తే వాళ్ళకి ఇస్తారు. కానీ ఒక్కసారి పేషెంట్ అయితే చూస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నాకు మేజర్గా కొరియర్స్ వెళ్ళేది బెంగళూరు, బెంగళూరు ఎక్కువ వెళ్తాయి, హైదరాబాద్ ఎక్కువ వెళ్తాయి, దాని తర్వాత ఢిల్లీ వెళ్తాయి, దాని తర్వాత పూణే, అంతే madam.
Thank you doctor గారు.
Yeah, thank you so much.
Doctor గారి మాటలు విన్నాం కదండి, ఇంకెందుకు ఆలస్యం, మన హెల్త్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికినట్టే. తీయ తీయని మెడిసిన్తో ఆరోగ్య హోమియోకేర్ ద్వారా మన ఆరోగ్యానికి తొలి అడుగు వేద్దాం. ఈ క్లినిక్ ఎక్కడా అనుకుంటున్నారా? మన ఒంగోలులోనే అండి. పోలీస్ పరేడ్ గ్రౌండ్ లైన్లో.